తర్వాత ప్రభువుని ఒక మతపరంగా ఉన్నప్పుడు ఆ బ్రతుకు, ప్రభు దర్శించిన తర్వాత ఉన్న బ్రతుకు, ఈ రెండు బ్రతుకులు అయ్యా అగ్రిప్ప రాజా ఆ నా బతుకు తెలిసిన వాళ్ళే కదా మీరు అంటున్నాడు. అక్కడ సాక్ష్యం ఎట్లా ఉంది? మారు మనసు అయినప్పుడు నా బతుకు తెలుసు కదండి మీకు అందరికీ, నా బతుకు ఎలా ఉందో. మరి ఇప్పుడు నిజంగా ఈ విషయాలు గమనిస్తున్నప్పుడు ఈ రెండు బతుకులు టాలీ చేస్తే ఆ బతుకు ఎలా ఉంది, ఇప్పుడు ఈ బతుకు ఎలా ఉంది. ఆ బతుకు నా కొరకు అయితే ఇప్పుడు ఈ బతుకు యేసు కొరకు. మతపరమైన బతుకైతే పౌలు కొరకు. మరి మారు మనసు పొంది పరిశుద్ధాత్మ పొందిన తర్వాత ఆ బతుకు యేసు కొరకు. యేసు పునరుద్ధాన బలము బలము ఎరుగు నిమిత్తము. దేవుడు అక్కడ ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఆయన మరణములో ఆయన శ్రమలలో పాలు పొందాలి, పాలు పొందాలి.